హాయ్ హలో అండి, welcome to our channel. నేనైతే చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను నా diwali celebrations మీ అందరితో ఇదేంటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి, బట్ చాలా చాలా లేట్ అయింది. సో ఫైనల్గా అయితే ఈరోజు షేర్ చేసుకుంటున్నాను నేను. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియోని మీరు ఎండింగ్ వరకు చూస్తే ఏ మీకు కూడా అర్థమవుద్ది. ఇదైతే మా మదర్ పట్టు శారీ అండి, దానికి నేను నెట్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను అనమాట. సో ముందైతే ఇదేంటి ఆ రోజు ఎవరైతే నాన్ వెజ్ తింటారో అందరం కూడా హెడ్ బాత్ కంపల్సరీ చెయ్యాలి కదా, ఈవినింగ్ పూజ చేయాలి, దీపం పెట్టాలి అని అన్న నా బ్యాక్గ్రౌండ్ అయితే మీరు స్కిప్ చేయకండి. నేను చూసుకోలేదు చూసుకోలేదన్నమాట. యాక్చువల్గా మా సిస్టర్ ఇన్ లాతో తీయించేసుకున్నాను వీడియో అప్పుడు. సో తనకి తెలియదు కదా, చిన్న పాప, తనకి తెలియదు, చిన్నపిల్లలతో వీడియోలు తీయించుకుంటున్నాను అని అనుకోవద్దు, మరి చిన్నవాళ్ళని ఏం కాదు. బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ దీపాలన్నీ కూడా వెలిగిస్తున్నాను అనమాట. ఆయిల్ వేసేసి మధ్యాహ్నం ఉంచాము. లైక్ ఎలా అంటే ఆయిల్లో ముంచి వత్తులు పక్కన పెడతాం కదా, అలా అనమాట. సో కరెక్ట్గా ఇన్నని పెట్టాలి కదా, అయితే నైన్ లెవెన్ ఇలా కదా సెట్ చేసుకోవాలి. నేను బ్యాక్గ్రౌండ్లో వాష్రూమ్ ఉంది, సైడ్ ఈ క్లాత్స్ ఇవన్నీ పడితే నిజంగా అబ్జర్వ్ చేయలేదు, అసలు ఇగ్నోర్ చేయండి, ఏమనుకోవద్దు, ఏమీ అనుకోవద్దు. నేనైతే ఇదేంటి నాకు కొంచెం భయం ఎక్కువ, నేను క్రాకర్స్ కాలుద్దాం కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఈ డ్రెస్ వేసుకుని మొత్తం ఇలాగ దీపాలన్నీ కూడా వెలిగిస్తున్నాను అనమాట. తర్వాత దేవుడి దగ్గర పెట్టి పూజ చేసే చేద్దాము అని అనుకుని పూజ అయితే చేస్తున్నాను. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుని అందరం కూడా మంచిగా ఫొటోస్ తీసుకుందామన్నారు. మీకు వీడియో లాస్ట్లో నేను ఆ ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేస్తానండి. సో అందుకోసం అయితే మళ్ళీ నేను శారీ అయితే కట్టుకోవడం జరిగింది. ఇదైతే యాక్చువల్గా మా మదర్ బర్త్డేకి అలా కొంచెం సేపు వేసి ఇలా తీసేసాను అంతే. ఆ డ్రెస్ అయితే వేసుకున్నాను మళ్ళీ కూడా నేను. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా అన్నిటిలోనే నేను ఆయిల్ వేస్తూ వస్తున్నాను అనమాట. మంచిగా అన్నీ కలిపి ఒకటేసారి పెట్టుకున్న తర్వాత దేవుడి దగ్గర తీసుకువెళ్దాము అని చెప్పేసి. సో సో ఇంకా బాగా ల్యాగ్ చేయకుండా నేనైతే వీడియోని ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఇక్కడ వాషింగ్ మిషన్ మీద పెట్టి కాల్స్ వెలిగిస్తున్నాను కదా, అందుకు కవర్ డ్యామేజ్ అవుద్ది, నేను అందుకే పళ్ళెంలో పెట్టే ఉంచానండి. నాలాంటి ఇలాంటి పనులు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు ఏ వుడ్ మీద ఫ్లోర్ మీద పెట్టండి. బట్ నేనైతే వెంటనే తీస్తా కాబట్టి పర్వాలా, కొంచెం హీట్ అయితే లాగుతుంది కిందకి, అందుకోసం చెప్తున్నానండి. ఇక్కడ పళ్ళెంలో సెట్ చేసుకున్న తర్వాత దేవుడి దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నానండి.
అన్ని
దేవుడి దగ్గరికి వచ్చి కూర్చుని దేవుడి దగ్గర పూజ చేయడం అయితే స్టార్ట్ చేశాను. దీపాలన్నీ పెట్టి అన్నిటికీ పసుపు కుంకుమ పెట్టి ఇంకా మొత్తం ప్రసాదం అన్నిటి దగ్గర కూడా జల్లాము. యాక్చువల్గా మా గ్రాండ్ మదర్ ఏం చేస్తారు అంటే ఆకు వేసి ప్రతి దీపం దగ్గర పంచదార పెడుతూ వస్తారు, బెల్లం అయితే బెల్లం పెడుతూ వస్తారండి. బట్ ఈసారి అలా ఏం కాకుండా మొత్తం పళ్ళెంలోనే నేను దీపాలు అన్నిటి దగ్గర ఒక్కసారే వేసాను అనమాట ప్రసాదం. సో ఇక్కడ అదే అనమాట నేను చేస్తున్నాను. మళ్ళీ సపరేట్గా దీపం పెట్టిన తర్వాత ఆకుల్లో వేసి అయితే వేసానండి.
ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనేం ఒక్కొక్కసారి అయితే మిస్టేక్గా చేస్తూ ఉంటాను, బట్ అంతా కూడా అన్నీ కరెక్ట్గా చేస్తున్నాను అని నేనైతే చెప్పనండి. ఒక్కొక్కసారి బై మిస్టేక్ అవుతూ ఉంటాయి, మీరైతే వాటిని ఎక్స్క్యూజ్ చేయాలి. ఫైనలీ ఇంట్లో వాళ్ళ అందరము కలిసి ఇలా దీవాళి అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నామండి. నాకు పిచ్చి భయం, ఎందుకు ఇన్నిసార్లు డ్రెస్ చేంజ్ చేశాను అన్నదైతే. ఎందుకనంటే మళ్ళీ నార్మల్ డ్రెస్లు అయితే నార్మల్ డ్రెస్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే కొత్తది కదా, కొత్త దానిలో కొంచెం స్మెల్ ఎక్కువ ఉంటుంది, పవర్ ఉంటుంది అని చెప్తూ ఉంటారని నేను మళ్ళీ కొత్త డ్రెస్ తీసి చేంజ్ చేసేసాను. ఆ పట్టు శారీ అయితే నేను కొంచెం సేపే ఉంచుకున్నానండి, అసలు ఎంత ఎక్కువసేపు కాదు. సో అదనమాట. ఫైనల్లీ మా diwali celebrations అయితే ఇలా చేసుకుంటూ ఉన్నాము. కానీ పిల్లల్ని క్రాకర్స్ దగ్గరికి వీటి దగ్గరికి అస్సలు వెళ్ళనివ్వకండి. మా బాబు ఫస్ట్ భయపడినట్టు భయపడి తర్వాత వాడే కాల్చినవి పట్టుకున్న కొత్తవి అన్నీ కూడా తెచ్చి అటిచ్చి ఇటిచ్చి మొత్తం చిందర వందర చేస్తా పిల్లలైతే పిచ్చి అల్లరి చేశాడు. మా వాడు మా బాగా ఎంజాయ్ చేశాడు, దాంతోపాటు అల్లరి కూడా చేశాడు. ఇంకా కొంచెం కామ్ కాబట్టి మరీ అంత ఇదిగా ఏం చేయలేదు. వచ్చి పేరెంట్ అదే మమ్మల్ని పట్టుకుంటూ ఉన్నాడు, కానీ నార్మల్గా అయితే ఈ కాలినవి పట్టుకోవడం పట్టుకుందామని చెప్పేసి వెళ్తూ ఉన్నాడు. సో అలా ఎక్కడ ఎవరూ కూడా పట్టుకోనివ్వలేదన్నమాట. వాడిని ఎప్పటికప్పుడు మా ఇదేంటి ఆహా దగ్గరలో ఉంచుకున్నాము. అలా పిల్లల్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇంత ఇదిగా చూసినా మా వాడితో ఏం మందులు కాల్పించకుండా ఏం చేయకుండా ఉన్నా కూడా మా వాడికైతే ఫైనల్గా లైట్గా ఫీవర్ వచ్చినట్టు అయింది. ఎందుకనంటే స్మెల్ కొంచెం పట్టేసినట్టు అయ్యి టూ డేస్ చెవు ఓరొస్తుంది నాకు అన్నట్టు అలా చెప్పేవాడు. వాడికి వచ్చిన భాషలో ముక్కు అనేవాడు. పాపం చాలా అంటే చాలా సఫర్ అయ్యాడండి. బట్ మేము ఎక్కడా కూడా ఏం కాల్చినవి లేదు, మేము కాల్చిందే కొంచెం తక్కువ. జస్ట్ ఊరికే కొద్దిసేపటి దానికి పిల్లలు ఇంక దీవాలి అంటే ఏమి చేస్తారు చెప్పండి, కొంతసేపు ఎంజాయ్మెంట్ ఉండాలి కదా అని ఇది చేస్తే అలా అయిందనమాట. చాలా సఫర్ అయ్యాము. బట్ ఎనీవే ఇప్పుడైతే బాగుంది. ఫైనల్లీ అంతా అవ్వాక మా వారైతే ఇలా ఒక మంట వేసారు. మేము కావాలనే చాలా చాలా తక్కువే మందులు అయితే కాల్చామండి మేము. ఎంతమంది మా అలాగా చేస్తూ ఉంటారు, diwali ఫెస్టివల్ అంతా అయ్యాక మొత్తం చెత్త అంతా అంటించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఇక్కడైతే మేము చాలా ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నాము, అవన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. సో ఈసారి మేము మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర కాదు, మా మదర్ వాళ్ళ ఇంటి దగ్గర కాకుండా మా వారు వాళ్ళ అత్తయ్య ఉంటారు, వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేసుకున్నామండి దీవాలి. సో అందరినీ ఇన్వైట్ చేస్తే ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడే ఎంజాయ్ చేసాము. మా పేరెంట్స్ అయితే కొంచెం మమ్మల్ని మిస్ అయ్యారు. బట్ ఏ ఎనీవే మేము ముగ్గురం అయితే ఒక చోట ఉన్నాం కదా, అది వాళ్ళకి హ్యాపీ అనమాట, అది సరిపోతుంది అని చెప్పేసి అనుకున్నారు. ఫెస్టివల్ అయిన నెక్స్ట్ డే అయితే వాళ్ళతో జాయిన్ అయ్యామన్నమాట. కానీ మహావాడు ఎప్పుడెప్పుడు అక్కడ మందులు కాలుస్తాడా అని వాళ్ళు కూడా బాగా ఎక్స్ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో అదేనండి వీడియో అయితే. నేనైతే నెట్ బ్లౌజ్ ఇలాగా స్టిచ్ చేయించుకున్నాను, సపరేట్గా స్టిచ్ చేయించుకున్నానండి నెట్ బ్లౌజెస్ నేను.
సో దాన్ని దీని మీద పేరప్ చేసి చూస్తే చాలా బాగుంది. నార్మల్గా దీని మీద అయి ఉంటే కనుక అసలు సెట్ అవ్వకపోయి ఉండేది, నాకు తెలిసి అంత లుక్ కనిపించేది కాదేమో. అందులోనే నేను ట్రాన్స్పరెన్సీ పెట్టించుకుంటాను, అంటే లైక్ షోల్డర్ దగ్గర కొంచెం హ్యాండ్స్కి ట్రాన్స్పరెంట్గా పెట్టించుకుంటూ ఉంటాను. ఫైనల్గా మా ఫ్యామిలీ పిక్ అంతే ఇది. యాక్చువల్గా ఒక్క ఎదురుగుండా ఆపోజిట్లో అబ్బాయితో తీస్తూ ఉన్నారు. ఆ గ్యాప్ ఎందుకు వచ్చిందా అనుకుంటారు నా పక్కన మీరు. ఇంకా ఇదే అనమాట, మేము ముగ్గురం కలిసి అయితే దిగాం. చెప్పాను కదా మా వాళ్ళ అత్తయ్య అని చెప్పేసి, మా హస్బెండ్ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసామని. సో అక్కడేనండి ఈ ఫొటోస్ అన్నీ కూడా ఆంటీ అనమాట. బాగా ఎంజాయ్ చేసాం ఫెస్టివల్ని అయితే మేము అందరం కూడాను. సో మా ఫెస్టివల్ అలా జరిగింది. మొత్తం ఆ ఫొటోస్ ఏంటి ఇవన్నీ కూడా ఇలా తీసుకున్నామండి. ఇంకా నేనైతే అసలు మామూలుగా కాదు, మా వారికి అయితే ఇంకా నువ్వు ఎక్స్ప్రెషన్ సరిగ్గా ఫొటోస్ మాత్రం కావాలి అని దెబ్బలాడుతూ ఉంటారు. మా వాడు రారా నాన్న తీయించుకుందాము అంటే అంత ఇది చేయడు, కానీ నేను సింగిల్గా కూర్చుని తీయించుకుంటూ ఉంటే మాత్రం వచ్చి నాతో జాయిన్ అవుతూ ఉంటాడనమాట. సో అలాగా ఫైనల్గా మేమైతే ఇలా ఫొటోస్ తీసుకున్నాం, ఇంతలా సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మరి మీరు ఎలాగా చేసుకున్నారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చిందా? ఇంకా ఇక్కడైతే కనుక మా చిన్న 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 ఆడపడుచులు అనమాట. వీళ్ళైతే మా మావయ్య గారికి మళ్ళీ మరదలు అవుతారు, వాళ్ళిద్దరు పిల్లలు అనమాట. వీళ్ళైతే మా వాడికి అత్తలు అవుతారు అనమాట. సో ఫైనలీ అది మా బుల్లి మరదలు, సారీ మరదలు కాదు ఆడపడుచులు, మా వాడికి బుల్లి అత్తలు అనమాట. ఫైనలీ ఇలా అండి మొత్తం అంతా కూడా మేము చేసుకున్నది ఫెస్టివల్. మీకు నచ్చితే video like, share and comment.